Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో నాబోతు గురించి తెలుసుకుందాం. ఈ నాబోతు గురించి ఒకటో రాజులు ఇరవై ఒకటో అధ్యాయంలో కనిపిస్తుంది. యెజ్రెయేలులో షోమ్రోను రాజైన అహాబు నగరాన్ని ఆనుకొని యెజ్రెయేలీయుడైన నాబోతుకి ఒక ద్రాక్ష తోట అనేది ఉంది. అయితే అహాబు ఆ ద్రాక్ష తోట మీద ఆశపడి మనసు ఉంచుకొని నాబోతును పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరానికి లేదా నా కోటకు ఆనుకొని ఉంది కనుక అది నాకు కూర మొక్కలు వేసుకోవడానికి నాకిమ్మని, దానికి బదులుగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకు ఇస్తాను అని అంటాడు. లేదా నీ ద్రాక్ష తోట నాకు అమ్మమని చెప్తాడు. అందుకు నాబోతు, నా పితరుల స్వాస్థ్యమును నీకు ఇవ్వడం కుదరదు అని చెప్తాడు. దానికి అహాబు ఆ మాటలు విని కోపపడి తన నగరానికి మూతి ముడుచుకొనిన వాడై మంచం మీద పండుకొని ఎవరితో మాటలాడక భోజనం చేయలేదు. అయితే అదే సమయంలో అహాబు భార్య అయిన యెజెబెలు వచ్చి, ఏంటి అంత మనేదిగా ఎందుకున్నావు అని అడిగినప్పుడు అహాబు, నేను నాబోతు యొక్క ద్రాక్ష తోటను నాకు ఇమ్మని అడిగాను, దానికి మారుగా మరి ఒక ద్రాక్ష తోట ఇప్పిస్తానని చెప్పాను అని చెప్తాడు. అయితే నాబోతు మాత్రం తన ద్రాక్ష తోటను అమ్మడం కుదరదు అని చెప్తాడు. దానికి యెజెబెలు, ఇశ్రాయేలీలలో నీవిప్పుడు రాజ్య పరిపాలన చేయటం లేదా? లేచి భోజనం చెయ్యి, సంతోషంగా ఉండు, నాబోతు ద్రాక్ష తోట నీకు ఇప్పిస్తాను అని చెప్తుంది. అలా యెజెబెలు అహాబు పేరున ద్రాక్ష తోట స్థలం అనేది తాకీదు రాయించి అహాబు రాజముద్రతో ముద్రించింది. ఆ తాకీదును నాబోతు నివాసం చేస్తున్న పట్టణపు పెద్దలకు, సామంతుల దగ్గరకు పంపించింది. ఆ తాకీదులో ఏం రాయించింది అంటే, ఉపవాస దినం జరగాలని మీరు చాటించండి, నాబోతును ప్రజల ముందు నిలబెట్టి నాబోతు దేవుణ్ణి రాజుని దూషించాడని అతని మీద అబద్ధ సాక్ష్యం చెప్పడానికి పనికిమాలిన ఇద్దరు మనుషులను సిద్ధపరచండి. తీర్పు అయిన మీదట, అంటే తీర్పు తీర్చిన తర్వాత అతన్ని బయటికి తీసుకుని పోయి రాళ్లతో చావకొట్టండి అని రాయించింది. అయితే ఆ పట్టణపు పెద్దలు ఇది తప్పు కదా, ఇలా చేయడం అన్యాయమని ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకంటే ఆ దేశపు రాణి చెప్పింది కాబట్టి అది అన్యాయమైనా చేయాల్సి ఉంటుంది, లేదంటే వారిని కూడా చంపేస్తుంది ఆమె చెప్పిన పని జరిగించలేదంటే. వారు ఆ ప్రకారమే ఉపవాస దినం చాటించి నాబోతును ప్రజల ముందు నిలబెట్టి పనికిమాలిన ఇద్దరు మనుషులు సమాజంలో ప్రవేశించి అతని ఎదుట కూర్చుండి నాబోతు దేవునిని రాజుని దూషించాడని అబద్ధ సాక్ష్యం ఇస్తారు. వారు నాబోతును పట్టణం బయటికి తీసుకుని పోయి ఏ పాపం ఎరుగని నాబోతుని రాళ్లతో కొట్టి చంపుతారు. నాబోతు చనిపోయాడని యెజెబెలుకి వర్తమానం పంపిస్తారు.
ఇది తెలిసిన యెజెబెలు నాబోతు చనిపోయాడు, అతని ద్రాక్ష తోటను స్వాధీనపరచుకోమని ఆహాబుకు చెప్పగా అహాబు నాబోతు యొక్క ద్రాక్ష తోటను స్వాధీనపరుచుకుంటాడు. అప్పుడు యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై అహాబు దగ్గరికి వెళ్ళి ఈ మాటలు చెప్పమని చెప్తాడు. అతడు నాబోతు ద్రాక్ష తోటలో ఉన్నాడని, అతడు అన్యాయంగా నాబోతుని చంపించాడు, అతనితో ఇలా ప్రకటించమని చెప్తాడు. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ ద్రాక్ష తోట స్వాధీనపరచుకోవాలని నాబోతుని చంపావు కదా, ఏ స్థలంలో కుక్కలు నాబోతు రక్తం నాకాయో అదే స్థలంలో నీ రక్తం నాకుతాయి అని అహాబు యెజెబెలు మరణం గురించి ప్రకటిస్తాడు. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును. దేవుడు అన్యాయం అక్రమాలను చూసి ఆనందించే దేవుడు కాదు. నీతి న్యాయ యథార్థంగా ప్రవర్తించే రోషం గల దేవుడు. అహాబు యెజెబెలు ఏది విత్తారో అదే కోశారు. కానీ ఏ పాపం ఎరుగని నాబోతుని ద్రాక్ష తోట కోసం చంపించారు. సో ఇదండి నాబోతు యొక్క జీవితం గురించి.